అసలు దసరా ఎందుకు జరుపుకుంటారు? దసరా పండుగ ఎలా వచ్చింది? అసలు దసరా పండుగ విశిష్టత ఏమిటి? హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. అసురులు అంటేనే దేవతలకు శత్రువులు. అందుకే దేవతల చేతిలో చావు తప్పదని చెప్పేసి వాళ్ళు ఏదో రకంగా బతికి బట్ట కట్టాలని రాక్షసులు తపస్సు చేసి వరాలు పొందుతూ ఉంటారు. ఈ అసాధారణ కలయిక వల్ల మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు జన్మించాడు. ఇతను మానవ రూపంలో కానీ గేదె రూపంలో కానీ రెండు రూపాల్లో ఉండగలడు. మరణం అనేది ప్రతి వాళ్ళకి తప్పనిసరి. ఒక అమృతం తాగిన దేవతలకు తప్ప మిగతా వాళ్ళందరికీ మరణం అనేది కంపల్సరీ. అందుకే మహిషాసురుడు దేవతల్లాగా మరణం లేకుండా ఎలాగోలా వరం పొందాలని బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేశాడు. అలా దుర్గామాత 9 రోజులు యుద్ధం చేసి మహిషాసురుడిని వధించి 10వ రోజు ప్రజలంతా సంతోషంగా విజయదశమి అనే ఒక పండుగను జరుపుకున్నారు. Rama Ravana యుద్ధంలో రాముడు రావణుని చంపడం వల్ల ఆ విజయాన్ని ఈ విజయదశమిగా మార్చారు అని చెప్పి ఇంకో కథ కూడా ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండుగల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, ఇలా బంధువులందరూ కలిసికట్టుగా పిండి వంటలు, సరదాలు, నవ్వులు, కొత్త బట్టలు. అబ్బో, మన పండుగల గురించి ఎంత చెప్పినా తక్కువే. హిందూ సంస్కృతిలో చాలా పండుగలు, సంప్రదాయాలు ఉన్నాయి. అందులో భాగంగా మనం ఎక్కువగా దసరా, దీపావళి, సంక్రాంతి, వినాయక చవితి ఈ పండుగలను ఎక్కువగా జరుపుకుంటాం. అంటే మిగతా పండుగలు జరుపుకోమని కాదు, అన్ని పండుగలు ఘనంగానే జరుపుకుంటాం. ఇప్పుడు మాత్రం మనం దసరా పండుగ గురించి మాట్లాడుకుందాం. అసలు దసరా ఎందుకు జరుపుకుంటారు? దసరా పండుగ ఎలా వచ్చింది? అసలు దసరా పండుగ విశిష్టత ఏమిటి? ఇలా తెలియని విషయాల గురించి తెలుసుకుందాం పదండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో దసరా ఒకటి. అశ్వయుజ మాసంలో ఈ దసరా పండుగను జరుపుకుంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. అసలు చెడేంది అది తెలియాలంటే కథలోకి వెళ్దాం పదండి. ఒకప్పుడు మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. నిజం చెప్పాలంటే ఇతడు పుట్టుకు కూడా చాలా డిఫరెంట్గా ఉండేది. మహిషాసురుడి తండ్రి అసురుల రాజైన రంభుడు. మహిషం గేదెతో కలిసిన మూలంగా ఒక మహిషాసురుడు అనే ఒకడు జన్మించాడు. మహిషం అంటే గేదె, అసురుడు అంటే రాక్షసుడు అని అర్థం. ఈ అసాధారణ కలయిక వల్ల మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు జన్మించాడు. ఇతను మానవ రూపంలో కానీ గేదె రూపంలో కానీ రెండు రూపాల్లో ఉండగలడు. మహిషాసురుడు మోసం చేయడంలో ఎంత పరాక్రమవంతుడో యుద్ధం చేయడంలో కూడా అంతే పరాక్రమవంతుడు. అసురులు అంటేనే దేవతలకు శత్రువులు. అందుకే దేవతల చేతిలో చావు తప్పదని చెప్పేసి వాళ్ళు ఏదో రకంగా బతికి బట్ట కట్టాలని రాక్షసులు తపస్సు చేసి వరాలు పొందుతూ ఉంటారు. సరే, వరాలు పొందిన వాళ్ళు ఊరికే ఉంటారా? అలా కాదు, మళ్ళీ దేవతల మీదే తిరగబడతారు. మరణం అనేది ప్రతి వాళ్ళకి తప్పనిసరి. ఒక అమృతం తాగిన దేవతలకు తప్ప మిగతా వాళ్ళందరికీ మరణం అనేది కంపల్సరీ. అందుకే మహిషాసురుడు దేవతల్లాగా మరణం లేకుండా ఎలాగోలా వరం పొందాలని బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. మహిషాసురుడు ఇంక ఊరుకుంటాడా? అమృతం కావాలి అని కోరుకున్నాడు.
బ్రహ్మదేవుడు కూడా వీడు అసలే రాక్షసుడు, వీడికి అమృతం వరంగా ఇస్తే అందరికీ చుక్కలు చూపిస్తాడు అనుకున్నాడేమో, ఆ వరాన్ని రిజెక్ట్ చేశాడు. మహిషాసురుడు కాస్త తెలివిగా ఆలోచించి ఏ పురుషుడు వల్ల కానీ, ఏ జంతువు వల్ల కానీ, ఏ దేవుడు చేసిన ముఖం వల్ల కానీ నాకు చావు రాకూడదు అని కోరిక కోరాడు. బ్రహ్మదేవుడు కూడా ఆ వరం ఇచ్చేశాడు. నిజం చెప్పాలంటే బ్రహ్మదేవుడి చేతిలోనే దేవతలు కూడా సృష్టించబడతాడు. బ్రహ్మదేవుడు కూడా ఇదేదో చిన్న వరం లాగే ఉందని చెప్పి వరం ఇచ్చేశాడు. కానీ వెళ్తూ వెళ్తూ నీ మరణం ఒక స్త్రీ చేతిలో ఉంటుందని చెప్పి వెళ్ళిపోయాడు. మహిషాసురుడు మాత్రం నా మరణం స్త్రీ చేతిలో ఉండడం ఏంటి అని చెప్పి విర్రవీగాడు. ఇక వరం పొందాక మహిషాసురుడు ఊరుకుంటాడా? భూమిపై దండెత్తి భూమినంతా ఆక్రమించేశాడు. తర్వాత తన చూపు స్వర్గలోకం పైన పడింది. దేవతల మీద దండెత్తి ఇంద్రుణ్ణి దేవతల్ని ఓడించి ఇంద్ర పదవిని పొందాడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే రాక్షసులకి వరాలు ఇచ్చేది మాత్రం బ్రహ్మదేవుడు, విష్ణువు, శివుడు. కానీ వాటి వల్ల ఎఫెక్ట్ అయ్యేది మాత్రం ఇంద్రుడు. ఇక్కడ కూడా ఇంద్రుడు బ్రహ్మదేవుని వల్ల ఎఫెక్ట్ అయ్యి యుద్ధంలో మహిషాసురుడి చేతిలో ఓడిపోయాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో ఈ విషయాన్నంతా చెప్పాడు. త్రిమూర్తులు మహిషాసురుడిపై రగిలిన క్రోధాన్ని ఒక ప్రకాశవంతమైన కాంతిగా మలిచారు. ఆ త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక శ్రీమూర్తి జన్మించింది. తననే మనం ఇప్పుడు దుర్గామాతగా పిలుస్తాం. శివుని తేజం ముఖముగా, విష్ణువు తేజం బాహువులుగా, మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధము, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వ దేవతల ఆయుధాలు సమకూర్చుకొని మహిషాసురుడి సైన్యంతో ఘోర యుద్ధం జరిగింది. ఎంతైనా రాక్షసులకు రాక్షసులు ఫ్రెండ్స్. అదేవిధంగా మహిషాసురుడి తరపున యుద్ధానికి వచ్చిన ఉదద్రుడు, మహాహనుడు, అశిలోముడు, భాస్కలుడు, బీలాలుడు మొదలైన వారిని సంహరించింది. తరువాత మహిషాసురునితో తలపడింది. ఆ యుద్ధంలో దుర్గామాత వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన మహిషాసురుడు మహిషి రూపంలో, సింహ రూపంలో, మానవ రూపంలో ఘోరంగా పోరాడి చివరికి గేదె రూపంలో దేవి చేతిలో హతమార్చబడ్డాడు. అలా దుర్గామాత 9 రోజులు యుద్ధం చేసి మహిషాసురుని వధించి 10వ రోజు ప్రజలంతా సంతోషంగా విజయదశమి అనే ఒక పండుగను జరుపుకున్నారు. చరిత్ర యొక్క రెండవ కథ ఏంటంటే రావణ సంహారం. Rama Ravana యుద్ధంలో రాముడు రావణుని చంపడం వల్ల ఆ విజయాన్ని ఈ విజయదశమిగా మార్చారు అని చెప్పి ఇంకో కథ కూడా ఉంది. ఈ విధంగా దసరా హిందువులకు ముఖ్యమైన పండుగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి అశ్వయుజ శుద్ధ నవమి వరకు అంటే 9 రోజులు నవరాత్రులు, 10వ రోజు విజయదశమి జరుపుకుంటారు. వీటన్నిటిని కలిపి దసరా అని అంటారు. ఇది ముఖ్యమైన శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. దీన్ని నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా పిలుస్తారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ గనక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగను మొదటి 3 రోజులు పార్వతీదేవిని, తరువాత 3 రోజులు లక్ష్మీదేవిని, తరువాత 3 రోజులు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. అదేవిధంగా బొమ్మల కొలువు పెట్టడం కూడా ఒక ఆనవాయితీ. ఆలయాల్లో, మండపాల్లో విగ్రహాలు పెట్టి ఒక్కో రోజు ఒక్కో రకంగా అలంకరిస్తారు. ఈ విధంగా 10వ రోజు దసరా పండుగ విజయదశమి జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. మన తెలంగాణలో బతుకమ్మ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఎంత ఘనంగా చేస్తారంటే అంత ఘనంగా చేస్తారు. అందరూ కొత్త బట్టలు ధరించి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తారు. తెలంగాణలో ఈ నవరాత్రుల్లో స్త్రీలు రకరకాల పువ్వులతో బతుకమ్మను అలంకరిస్తారు. ఈ బతుకమ్మను గౌరమ్మగా కొలుస్తారు. బతుకమ్మ సంబరాలు అమావాస్యతో ప్రారంభమై సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. తెలంగాణలో స్త్రీలు ఎంతో ఆనందంగా కోలాటాలతో జరుపుకుంటారు. దసరా రోజు సాయంకాలం అందరూ జమ్మి చెట్టుకు పూజిస్తారు. ఎందుకంటే పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై వాళ్ళ ఆయుధాలు తిరిగి తీసిన రోజు. ఇంకా విజయదశమి అనగానే అందరి చూపులు మన విజయవాడ కనకదుర్గమ్మ మీదే ఉంటాయి. తండోపతండాలుగా భక్తులు ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడం కోసం తరలి వస్తూ ఉంటారు. 9 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కో అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అంతేకాకుండా Ayudha Puja, వాహనాలు, పుస్తకాలు వీటన్నిటిని శుభ్రం చేసి పూజ చేస్తారు. కొంతమంది అయితే ఇంట్లోనే అమ్మవారిని అలంకరించి పూజలు చేసుకుంటారు. అంతేకాకుండా విజయదశమి శుభదినం కావడం వల్ల కొత్త పనులు చేయడం, పిల్లలకి అక్షరాభ్యాసం స్టార్ట్ చేయడం, వృత్తిపరంగా కొత్తగా మొదలు పెట్టడం ఇలాంటివన్నీ శుభంగా భావిస్తారు. అంటే చేసే ప్రతి పనిలో మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకం. అంతేకాకుండా జమ్మి చెట్టుకు పూజ చేసి జమ్మి చెట్టు ఆకులు తీసుకొని వాటిని ఒకరికొకరు పంచుకుంటారు. నిజం చెప్పాలంటే జమ్మి ఆకులను బంగారంలా చూసుకుంటారు. తెలంగాణలో అయితే ప్రత్యేకమైన పండుగ వాతావరణం ఉంటుంది. మన విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఈ నవరాత్రులు ఎంత ఘనంగా జరుగుతాయో అదేవిధంగా తెలంగాణలో కూడా దుర్గమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, రాజరాజేశ్వరి, మహాలక్ష్మి ఆలయాల్లో నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. 9 రోజులు పూలతో చేసిన బతుకమ్మ ముందు ఆడుతారు. చివరి రోజు అంటే దసరా ముందు రోజు పెద్ద పెద్ద బతుకమ్మలు చేసి చెరువుల్లో, నదుల్లో నిమజ్జనం చేస్తారు. ఇది తెలంగాణ సంస్కృతిలో రంగురంగుల వేడుక. ఊర్లలో జాతరలతో పాటు బతుకమ్మ పాటలు, రంగురంగుల దుస్తులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొత్తానికి తెలంగాణలో దసరా అంటే అమ్మవారి ఆరాధన, బతుకమ్మ పూజలు, జమ్మి పూజ, కొత్త పనులు ఆరంభించడం అన్నమాట. ఇలా మన భారతదేశం మొత్తం విజయదశమి వేడుకల్లో కలకల్లాడుతూ ఉంటుంది.